అన్నదాన కార్యక్రమానికి 1 రూపాయి గౌరవించారు. వారు వారి అదేవిధంగా గుడికి కూడా ఎవరైనా వివాహం వచ్చే కుటుంబాన్ని ఎల్లవేళలా తిరుమల స్వామి కాపాడునుగాక.
ఓంకార రూపుడవే వెంకటరమణ తండ్రి, ఉగ్ర నరసింహుడవే వెంకటరమణ.
శంకరాస్వామి రావాలి, కిందికి పడక రావాలి.
రామ్మా, ఇటు రామ్మా.
మళ్ళా నిలబెట్టి మేమే తిరిగి.
నమస్తే అండి.
మిట్ట మీద దంచర్ల గ్రామంలోనితిరుమలయ్య స్వామి దేవాలయం అభివృద్ధికి, దేవాలయం కాడ 3 సంవత్సరాలు అయింది జరగబట్టి. ఇది మూడో సంవత్సరం బాగా జరుగుతుంది. వాన లేనప్పుడు వానలు వస్తున్నాయి, వాన భజన చేస్తే వాన వస్తుంది. ఇది ఇప్పుడు గుడి కాదు, పూర్వకాలం గుడి, దేవాలయం. అందరూ సహకరించాలని కోరుతున్నాను.
గ్రామం ప్రజలు, చుట్టుపక్కల పల్లెలు ప్రజలంతా కలిసి ఒక ఉత్సవం జరుపుతున్నారు. ఇది ఇంతకు ముందు కూడా జరిగిందని పెద్దలు చెప్తున్నారు, కానీ మాకేం తెలియదు. కానీ ఇక్కడ 2-3 సంవత్సరాల నుండి కొంచెం కష్టపడి పిల్లలు, గ్రామ పెద్దలు అంతా కలిసి ఉత్సవాలు జరుపుతున్నారు. దాంతో దీంట్లో ఒక మహత్యం కూడా కనపడుతుంది మాకు. ఏదో వర్షం రాకపోయినా ఇక్కడ వచ్చి ఏదో ఒక 5 రోజులు, 9 రోజులు భజన చేయడం వల్ల వర్షం వస్తుంది అంటున్నారు. ఇంకో విధంగా ఈ సంతానం లేని వారు కూడా వచ్చి ఇక్కడ ఏదో వాళ్ళ కార్యక్రమాలు సాగించుకున్న సంతానం జరుగుతుంది ఇక్కడ గొప్ప చెప్పుకొని చేసుకుంటున్నారు. అదేవిధంగా గ్రామ ప్రజలు, మా ఊరందరూ కూడా ఉత్సవాలు జరుపుకుంటూ 2-3 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు.
స్వామిని మామూలుగా మా ఊరు పుట్టినప్పటి నుంచి కాదు, ఇంకా అంతకు ముందు నుంచి కూడా మేము మా పెద్దల నాటి కాలం నుంచి కూడా ఇక్కడ కార్యక్రమాలు చేసేవాళ్ళు. అయితే వర్షం రాకుండా 3 రోజులు భజన చేసి, సత్వ భజన చేసి, ఎందుకంటే వర్షం వచ్చేది. అందులో మాకు ఏదో తెలియదు కాబట్టి అప్పుడు మా పెద్దలు చెప్తాండ్రి. మేము కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని చేస్తుంటే మాకు ఇప్పుడు కూడా వర్షాలు అయితే ఖచ్చితంగా పడుతున్నాయి.
దాని గురించి ఇది ఒక తిరునాళ్ళ మాదిరి ఇప్పుడు 3 సంవత్సరాలు దాటిపోయింది. ఈ ఆట మామూలుగా పూజలు చేసుకుంటూ వెళ్ళిపోయేటోళ్ళము. ఇప్పుడు ప్రత్యేకంగా ముక్కోటి ఏకాదశికి ఇది చేసుకుంటూ తిరునాళ్ళ మాదిరి జరుపుకుంటూ బాగా భక్తాదులు ఎక్కువయ్యి బాగా సంబరంగా చేస్తున్నారు. అందులో ఏదన్నా ఆప్తులు ఏదన్నా ఇది ఉన్నా కూడా పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు కూడా అవుతున్నారు. దాని గురించి మాకైతే వెంకటేశ్వర స్వామి దేవాలయం తరఫున ధన్యవాదాలు దంచర్ల ప్రజలకి అందరికి కూడా. ఇంకా డెవలప్మెంట్ జరగాలని కోరుతున్నాను.
గోవిందార్లనే ఉండేది ఈ కొండ పడమటికి. ఇక్కడ దంచర్ల, గొల్లదొడ్డి, మా పెద్దలప్పటి నుండి కానీ నడుచుకుంటూ వచ్చి రాత్రికి భజన చేస్తే వర్షాలు వచ్చిండేటివి. ఆ నమ్మకం బాగుంది మాకు. పూర్వకాలంలో ఉండే గుడి ఇది, ఇప్పుడు కాదు. మా పూర్వకాలంలో పెద్దలు మాకు చెప్పేటోళ్ళు, మాకు కానీ అదే నమ్మకం ఉంది. తిరునాళ్ళు అయితే ఇప్పుడు సాయంగా పల్లెలన్నీ కలుసుకొని జరుపుతున్నాము. బాగా జరగాలని కోరుకుంటున్నాము.